Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదేలే. ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే ట్యూస్డే వ్లాగ్ అండి. కొంచెం లేట్ అయినాయి వీడియోస్ తీయడం అయితే కుదిరింది, కానీ కొంచెం ఇంట్లో రిలేటివ్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎడిటింగ్ చేయడము, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడం అయితే అస్సలు అంటే అస్సలు కుదరట్లేదు. సో ఇంకా మొత్తం కూడా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎడిటింగ్ అనేది చేసుకున్నాను. సో అందువల్ల అయితే వీడియోస్ అనేది పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. సో ప్లీజ్ మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటూ వీడియో అనేది అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే ట్యూస్డే వ్లాగ్ కదా, ఎర్లీ మార్నింగ్ 8కి అయితే స్టార్ట్ చేశాను. సో తెలిసిందే కదా, ఇంట్లో చుట్టాలు ఉంటే దుప్పట్లు, బొంతలు ఇంకా అన్నీ కూడా తీయాల్సిందే కాబట్టి, ఇంకా మేమేంటంటే మా ఇంట్లో మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి పెద్ద అన్నీ కూడా నేను ఏమి తీయను, ఉతికేసి ఇంకా కబోర్డ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా అప్పుడు మాత్రమే ఇంకా మిగతా దుప్పట్లు కానీ బొంతలు కానీ ఉతికినవి అన్నీ కూడా బయటికి తీస్తాను. సో ఇక్కడ వచ్చైతే మా చెల్లి ఇప్పుడే లేచిందనమాట. ఇంకా లేచిన తర్వాత కాసేపు ఇంకా అలవాటే కదా మనకి ఫోన్ నొక్కడము, ఇంకా అట్లా రీల్స్ చూస్తూ అలా కూర్చుంది. ఇంకా మిగతావి పడుకున్నవి అవన్నీ కూడా నేను మడత పెట్టేసి అయితే కబోర్డ్లో పెట్టాను. ఇంకా మా చెల్లి మార్నింగ్ టిఫిన్ అయితే చపాతీ అండ్ శనగల కర్రీ అనమాట కాంబినేషను, అది చేసింది కుకింగ్. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి ఇంకా డాడీ ఉన్నారు కాబట్టి ఇంట్లో, మా డాడీకి మటన్ తింటారు కాబట్టి ఇంకా రిలేటివ్స్ కూడా ఉన్నారు. సో అందువల్ల మటన్ అయితే తీసుకొచ్చాము. ఇంకా అమ్మ ఏంటంటే ఆల్రెడీ వండింది, బట్ ఇంకా ముదురు కదా ఇంకా అవ్వట్లేదని అయితే కుక్కర్లో పెట్టింది మటన్ అండ్ రసం అనమాట దానికి కాంబినేషన్. ఇంకా తర్వాత ఏంటంటే టిఫిన్ చేసిన తర్వాత నేను ఇంకా పని అనేది అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా చెల్లి చపాతీలు అయితే చేసింది అందరికీ. సో ఇంకా టిఫిన్ అని చేసిన తర్వాత అయితే ఇంకా పనులను అయితే స్టార్ట్ అయితే చేసాము. ఇందాకైతే దుప్పట్లు మడత పెట్టేసి అయితే ఆపేసాను అనమాట. ఫుల్ ఆకలి అయితే వేసింది, లేట్గా లేచాను. సో ఇంకా మా చెల్లి కూడా బాగా టిఫిన్ చేసేసి ఇంకా స్టార్ట్ చేసింది అనమాట పనులు అనేవి. ఇంకా తెలిసిందే కదా, ఇంకా ప్రెగ్నెంట్లో చేయలేకపోతున్నాను ఏమి కూడా, అందుకని నాకు వచ్చినట్టుగా అంటే నాకున్న ఓపికను బట్టి అయితే నేను పనులని అయితే చేస్తాను కదా. సో అందువల్ల కొంచెం ఇల్లంతా దుమ్ముగా ఉంది కాబట్టి ఇంకా మా చెల్లి అమ్మ ఉన్న 4 రోజులు కూడా ఇంక ఇల్లు దులిపేసి మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే పెట్టుకుందామని అయితే అనుకుంటున్నా. మరి ఎంత అవుతుంది, ఏ రోజు ఎంత అవుతుంది అనేది అయితే చూడాలి. సో ఇక్కడైతే డిస్కషన్ చేస్తున్నాను అనమాట, అక్క ఈరోజు ఏం చేద్దామని మా చెల్లి అడుగుతుంది. ఇంకా చూస్తున్నాను, అదే మాట్లాడుతాను అనమాట, ఈరోజు కొంచెం కబోర్డ్లో బట్టలన్నీ సదిరేసేయాలి అని చెప్పి. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే మా ఇద్దరికి క్లాస్ పీకుతుంది అనమాట, సొల్లాపి ముందు పని అయితే చేయండి అని చెప్పి అయితే తిడుతుంది. నేను మా అమ్మతో ఇంకా అలా సీరియస్గా మాట్లాడుతున్నాను, జస్ట్ నార్మల్గా మాట్లాడితే వచ్చి క్లాస్ పీకుతున్నావు నువ్వు అని చెప్పి. అంతే కదా అమ్మలు, ముందు అమ్మలు ఏంటంటే ముందు పని అయిపోవాలి అని చెప్పి. మేమేంటంటే మా చెల్లి నేను ఉన్నామంటే మాత్రం మాకు పని అవ్వదు, మాటలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
సో అందువల్ల జాగ్రత్తగా చేస్తానని చెప్పి అయితే తిడుతుంది అనమాట నన్ను. గబగబా త్వరగా ఒక్కొక్క పని కానిచ్చాలి, ప్రతిరోజు ఇది ఇదని చెప్పి అయిపోవాలని చెప్పి అయితే మా ఇద్దరికి చెప్తుంది అనమాట. చేస్తాను అని చెప్పి అంటున్నా. ఇంకా మా చెల్లి నేనైతే ఇంకా అట్లా మాట్లాడుకుంటున్నాము. మా చెల్లి ఉందంటే మా చెల్లితో మాట్లాడుతూ ఒక్క పని నేను గంటలు గంటలు చేస్తానన్నమాట. ఇంట్లో ఎవరు లేకపోతే గబగబా చేసేస్తాను, కానీ ఇంట్లో మా చెల్లి మాత్రం ఉందంటే మా చెల్లితో అలా మాట్లాడుతూ, మా చెల్లి నాతో మాట్లాడుతూ, ఇంకా తన కాలేజ్ విషయాలు చెప్తూ, నేనేమో మా చుట్టాల విషయాలు చెప్తూ, ఇంకా అట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్ విషయాలు చెప్తూ, ఇంకా అలాగ అలా అలా అయితే మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే ఇంకా ప్రెగ్నెంట్ కదా, ఇంకా వంగకూడదని చెప్పి ఇంకా మా చెల్లి హెల్ప్ చేస్తుంది అనమాట దుప్పటి. ఇంకా వాళ్ళు లేకపోతే నేనే చేసుకోవాలని, వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా మా చెల్లి ఇంకా అక్క ఆగక్క నేను చేస్తాను అనింది అనమాట అక్కడ. సో ఇది వచ్చైతే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంట్లో కుకింగ్ అయిపోయింది, లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మా అమ్మ కిచెన్ అనేది మొత్తం కూడా క్లీన్ చేస్తుంది. పైన టాప్ మొత్తం కూడా తీసేసి మొత్తం కూడా ఫుల్ డస్ట్ పట్టేసింది అనమాట. సో అందువల్ల అంటే మొత్తం తీసేసి మా అమ్మకి చిరాకు వచ్చేస్తుంది అనమాట. కిచెన్ ఇంకా చూడంగానే ఎప్పుడు ఇలా ఉండదు, ఏంటి అసలు ఇలా ఉంది అని చెప్పి సీరియస్గా కోపం వచ్చేసి మొత్తం తీసేసింది. ఇంకా నేను కూడా చేసుకోలేకపోతున్నా, ఇంకా నన్ను కూడా ఏమనలేదు నీట్గా లేకపోయేసరికి. ఉన్న మటుకైతే చేసుకుని తింటున్నాను అనమాట. ఇంకా మా అమ్మ ఇంకా వచ్చి మొత్తం కూడా అవన్నీ తీసేసింది. ఇంకా ఈవినింగ్ అయితే మటన్, మార్నింగ్ నాకు మా చెల్లికి అయితే అస్సలు ఎక్కదనమాట మటన్. సో అందుకని మా చెల్లి నాకు మా చెల్లికి వెజిటబుల్ బెండకాయ కర్రీ చేయమంది అమ్మని. సో దానికి కట్ చేసేయమంటే ఇంకా మా చెల్లి కట్ చేసి ఇచ్చింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చంటే మార్నింగ్ అనుకున్నాం కదా, చెప్పాను కదా జాయితీగా చేస్తామని చెప్పి. మా అమ్మకి ఇంకా మార్నింగే చదువుతామని చెప్పాము, బట్ ఇంకా అట్లా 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 బతికిస్తూ ఈవినింగ్ తీసామన్నమాట. ఇంకా మా చెల్లి ఏమో నేను అలమార కబోర్డ్స్లో ఉన్న బట్టలన్నీ తీసి ఒక్కొక్క అలమారలో అవన్నీ మంచం మీద వేస్తే మా చెల్లి మడత పెట్టేస్తే నేను ఇంకా అవన్నీ కూడా నీట్గా సదిరేస్తున్నాను. నాకు మాత్రం అసలు ఎన్నిసార్లు చదివినా నాకు కోపం వచ్చేస్తుంది అనమాట. ఎలా పడితే అట్లా ఒక 1 వీక్ బాగానే ఉంటాయి, మళ్ళీ నెక్స్ట్ వీక్ మామూలే అనమాట. ఇంకా మాకు పాత ఇంట్లో ఉన్నప్పుడైతే అసలు ఒక్క కబోర్డే ఉండేది, బట్టలు పెట్టుకోవడానికి అయితే చచ్చిపోయేవాళ్ళం అనమాట, ఎంత చిరాకు వచ్చేసేదో. ఇంక ఇక్కడ ఇన్ని అలమార్లు వచ్చేసరికి చదువుకున్నట్టు ప్లేస్ ఉన్నా కానీ మనకు ఓపిక ఉండట్లేదు అనమాట. అదే లేనప్పుడు తెలిసిద్ది దాని వాల్యూ అంటారు, ఉన్నప్పుడు ఇప్పుడేమో తెలియట్లేదు. ఇంకా మా అమ్మ కిచెన్ మొత్తం కూడా సదిరేసుకుంది. ఇంకా నైట్ వచ్చేసరికి ఇంకా మా బొట్టోడు మా చెల్లి కొంచెం బయటకు వెళ్ళి వచ్చేసారనమాట, ఆడుకున్నారు. ఇంకా ఆడుకుంటాకి వెళ్ళి షాప్కి వెళ్ళి ఇంకా తెచ్చుకున్నారంట. ఇంకా వీటికి ఇదంటే ఇష్టం బెలూన్స్ది, దానికోసం మా చెల్లి కొనుక్కొచ్చి ఆడేస్తుంది అనమాట ఆ బెలూన్స్ అవన్నీ కూడా. ఇంకా అలమార్లో అవన్నీ కూడా సదిరేసాము.
ఇంకా మొత్తం నీట్గా సదిరాం. మా హస్బెండ్ది ఒకటి ఆపేసామన్నమాట కబోర్డు. అప్పటికి ఇంక ఓపిక అయిపోయింది. ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, అందరం ఫ్రెష్ అయిపోయాము. ఇంకా అమ్మ ఆఫ్టర్నూన్ సారీ మార్నింగ్ వాషింగ్ మిషన్ వేసినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తెచ్చేసింది అనమాట ఈవినింగ్ 4కి. అవి ఇప్పుడు మడత పెడుతున్నాను. అస్సలు అంటే అసలు నాకు పనే చేయబుద్ధి కాదండి. మా నమ్మోళ్ళు ఇంట్లో ఉన్నారంటే మనకి ఎంత బద్ధకం వచ్చేస్తుందో కదా. సో నాకు కూడా అంతే అనమాట. ఇంకా మా అమ్మ నాకు వెనకాల నుంచి క్లాస్ పీకుతుంటే ఇంకా సాయంత్రం నైట్ నిద్రపోయే ముందర ఆపు, నేను నీ గోల వినలేకపోతున్నాను అని చెప్పి ఇంకా అలాగా టీవీ పెట్టుకుని సీరియల్స్ పెట్టుకుని ఇంకా అట్లాగా బట్టలని అయితే మడత పెట్టుకుంటున్నాను అనమాట. మా అమ్మ ఉంటే నాకు అసలు ఏ పని చేయబుద్ధి కాదు అస్సలు. అంటే అసలు మామూలుగానే మా అమ్మ ఉంటే నాకు పనులు ఏమి చెప్పదు, ఆల్మోస్ట్ అసలు ఏం అన్నీ చేసేసిద్ది. ఒక బట్టలు మడత పెట్టడము, ఒక దుప్పట్లు దులిపి వేయమంటది బెడ్ మీద, అవి కూడా చేయడానికి బద్ధకం అనమాట నాకు. మా అమ్మ అదే అండి, నేను లేనప్పుడు అంత నీట్గా చేసుకుంటావు, ఉన్నప్పుడు అసలు నీకు ఒళ్ళే వంగదు అసలు అని తిట్టిద్ది. పొద్దున్నుంచి ఇంకా అలా తిట్టించుకుంటూ ఇంక ఇట్లాగా సాయంత్రం నైట్ నిద్రపోయే ముందర ఇంకా నా కబోర్డ్లో బట్టలు, ఈ ఉతికిన బట్టలన్నీ మడత పెట్టుకొని ఇంకా ప్రశాంతంగా అయితే అట్లా ఉన్నానన్నమాట. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే సీరియల్స్ చూస్తున్నాను, మా టీవీలో అవి చూస్తున్నాను. నైట్ పడుకునే ముందర ఇంకా అలాగే బోర్ కొడుతుందని చెప్పి ఇంకా మా చెల్లిని మా బుడ్డోడు ఆడుకుంటున్నారు. ఇంకా నాకు కొంచెం రెస్ట్ వచ్చింది కదా, ఇంకా నేను అలా టీవీ పెట్టుకొని అయితే చూస్తున్నాను. సో ఇంక ఇక్కడ వచ్చి అయితే నైట్ 11కి అనమాట ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.